ఏసుక్రీస్తునామలు ప్రతిరోజు దేవుని వాగ్దానం అనే కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం ఎలా ఉన్నారండి అందరు బాగున్నారా మీరు అందరూ బాగుంటారు మీ కొరకు మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం అందరూ ఈ వాగ్దానం షేర్ చేయండి మీరు చూసిన తర్వాత అందరికీ షేర్ చేయండి అందరు దీపించబడాలి ప్రతి ఆదివారం మీ చేసే అద్భుతమైన ఆరలు జరుగుతున్నాయి రేపు ఆదివారం ఆగస్టు నెలలో మొట్టమొదటి ఆదివారం ఎవరు మిస్ అవ్వద్దు కుటుంబాల కుటుంబాలకు రండి ప్రభు సంస్కార ఆరాధన తర్వాత అందరికీ ప్రేమ విందు కలదు కాబట్టి అందరూ రెండి దేవుని యొక్క శక్తిని వేల మంది మనం అందరూ కలిసి దేవుణ్ణి ఆరంభం చేద్దాం ఈ రోజు కూడా మంచి వాగ్దానం ప్రవహిస్తున్నారు రండి వాగ్దానం చదువుకుందాం కీర్తన గ్రంథము నూట ఇరవై ఒకటవ కీర్తన రెండవ వచనం యహోవా వలననే నాకు సహాయము కలుగును హల్లెలూయా దేవుడు అద్భుతమైన వాగ్దానం ఇస్తున్నాడు దావీదు అంటున్నాడు యహోవా వల్లనే నాకు సహాయం కానీ దేని బిడ్డలారా మన దేవుడు సహాయం చేసే దేవుడు ఈ లోకంలోని బంధువులు కానీ స్నేహితులు కానీ రక్త సంబంధులు కానీ తోడబుట్టిన వారు కానీ నువ్వు ప్రాణంగా ప్రేమించిన వారు కానీ ఎవరినీ సహాయం చేయరు నువ్వు గమనించవలసిన విషయం ఏంటంటే నా దేవుడే నాకు సహాయం చేస్తాడు ఆయన గొప్ప దేవుడు శక్తిమంతుడు మాటతో సృష్టించేసిన దేవుడు నీ జీవితంలో కూడా గొప్ప కార్యం చేస్తాడు శూన్యంలో సృష్టించేసిన దేవుడు ఏ ఆధారం లేదు అన్న నీ జీవితంలో కూడా గొప్ప కార్యం చేయగలిగిన దేవుడు షద్ర మిషక బిద్దునగోల్ని అగ్నిగుండం నుంచి విడిపించాడు దాని సింహాల బోన్ నుంచి విడిపించాడు యోష్యూపుని గోతుల నుంచి పైకి లేవనెత్తాడు నీకు సహాయం చేస్తాడు పడిపోయి ఉన్నావా చిదిగిపోయావా అప్పుల్లో శ్రమల్లో రుణాల్లో కష్టాల్లో కన్నీటిలో ఒకవేళ కృంగిపోయిన స్థితిలో ఉన్నవేమో పడిపోయిన స్థితిలో ఉన్నవేమో ఒకవేళ కాలిపోయిన పరిస్థితిలో నీ జీవితం ఉందేమో ప్రభు నీకు సహాయం చేయగలవాడు ఈ రోజు నువ్వు ఎలాంటి సహాయం కొరకు ఎదురు చూస్తున్నావో ఆ సహాయం నీకు దొరకబోతుంది దేని రా రాబోతున్న నెల అంతా కూడా నీకు ఆశీర్వాదకరంగా ఉండబోతుంది దేవుని సహాయం నిశ్చయంగా నువ్వు పొందుకోబోతా ఉన్నావు నాలుగు దిశల నుంచి కూడా దేవుడు నీకు సహాయం పంపించబోతున్నా వ్యాపారంలో సహాయం నీ ఉద్యోగంలో సహాయం నీ పిల్లల జీవితంలో సహాయం నీ కుటుంబంలో ఏ కోణంలో సహాయం కొరకు ఎదురు చూస్తున్నావో ఆ కోణంలో దేవునికి సహాయం చేయబోతున్నాడు దేవుడే కనుక నీకు సహాయం చేస్తే నీకు లేదు దేవుని బిడ్డ మనుషుల సహాయము వ్యర్థమని వాక్యం చెప్తాయి దేవుడే కనుక నీకు సహాయం చేస్తే ఒక ఉన్నతమైన స్థితిలోనికి ఒక అద్భుతమైన పరిస్థితిలోనికి దేవుని తీసుకుని వెళ్ళబోతున్నాడు కాబట్టి వాగ్దానం పెట్టిన నీ జీవితంలో ఎక్కడుండి వాగ్దానం పెట్టున్నా పని చేసుకోవడానికి సహాయం కావాలా విదేశాల్లో ఉన్నావా ఒంటరిగా ఉన్నావా దేవుడు నీకు సహాయం పంపించబోతున్నాడు హలో లూయ ఈరోజే ఆయన సహాయాన్ని నువ్వు పొందుకోబోతున్నా ప్రార్థనలు లెక్కించండి దేవుని సహాయం మీరు పొందుకుంటారు ప్రేమ తండ్రి పరిశుద్ధుడ నీకు పొందునా ఎంతమంది వాగ్దానం విన్నారు నువ్వు సహాయం చేయగలిగిన దేవుడు బ్రవ్వ కష్టాల్లో ఉన్న వారికి కన్నీటిలో ఉన్న వారికి పడిపోయిన వారికి చిదిగిపోయిన వారికి సహాయం చేసే లేవనైతే దేవుడు ఎంతమంది ప్రార్థనలు ఎక్కిమిస్తున్నారు వారందరికీ నీ సహాయము దొరుకును ఈ ఉదయకాల సమయంలో ప్రభా నీ సహాయం ద్వారా తిరిగి లేపబడుదురుగాక మీరు దీవించి ఆశీర్వదించమని ఏ సునాముడికి వచ్చినామో తండ్రి ఆమె అలే లూయ యహోవి వలన నీవు సహాయం పొందుకబోతున్నావు ఆగిపోయిన నీళ్ళు ఆగిపోయిన స్థలం అన్ని విషయాల్లో అన్ని కోణాల్లో దేవుని సహాయం పొందుకుని మరలా పైకి లేకపోతున్నాడు దేవుడు ఉన్నతమైన స్థితిలో తీసుకురాబోతున్నాడు దేవుడు మిమ్మల్ని దీవించడు కాక ఆమె